ఇసుక రవాణాలో పర్యవేక్షణ లోపం రావొద్దని కఠినంగా వ్యవహరించాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. గురువారం ఐడీఓసీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక సరఫరాపై రెవెన్యూ, పోలీస్, అటవీ, మైనింగ్, గృహ నిర్మాణ, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెంబర్ ప్లేట్ లేని వాహనాలను తక్షణమే సీజ్ చేయాలని, అలాగే అక్రమ ఇసుక రవాణాను అరికట్టేందుకు ఏర్పాటు చేస్తున్న స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలు నిరంతర పర్యవేక్షణ చేయాలని సూచించారు. ప్రభుత్వం నిర్దేశించిన రీచ్ల నుండి మాత్రమే ఇసుక రవాణా చేయాలని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో అటవీ శాఖ అధికారి నవీన్ రెడ్డి, అదనపు కలెక్టర్లు Ashok Kumar, Vijayalakshmi, trainee deputy collector Naveen Reddy, mining AD Jayaraju, DPO Srilatha, Bhupalpally నియోజకవర్గ మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనకి ఆదం నగర్ నాగారం నది ఉంది, వాగు ఉంది. ఇప్పుడు వాగు మనం ఆ రోజు డిఎఫ్ఓ గారు లేరు, మనం ఆ రోజు అక్కడ వాగుకి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి మనం చెప్పినాం.
చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది న్యూ బిల్డింగ్ ఇది ఇల్లు కంప్లీట్ కాలేదని చెప్పి ఒక సర్టిఫికేట్ రాయమని చెప్పి
ఇద్దరు 6 అవర్స్ ఒకరు డ్యూటీ చొప్పున మనము 4 డిపార్ట్మెంట్ల నుంచి అధికారులు ఉండే విధంగా మనం ఒక మీరు పలానా వ్యక్తి ఫోన్ నంబర్ కూడా మీరు ఆర్డర్ తీసి మాకు ఈ వాట్సాప్ గ్రూప్ లేకపోతే అధికారులందరికీ కూడా మెసేజ్ పెట్టే విధంగా జేసీ గారు మానిటరింగ్ చేస్తే బాగుంటుంది. రెండోది, ఇప్పుడు ట్రాక్టర్ మనం పెట్టిన రూట్లు కూడా 6 to 6 నడపకుండా నైట్ లోడ్ చేసుకొని దొరికిన ట్రాక్టర్ను మీరు కోర్టుకు రాయడము లేకపోతే బ్లాక్ ఇంకేదన్నా రాసి ఆ ట్రాక్టర్ ఫైన్ వేయాలని అనుకున్నాం. ఆ ఫైన్ ఎంత అనుకున్నాము? పెద్దపల్లిలో 25,000 ఇస్తున్నారు ఒక ట్రాక్టర్. 25,000 ఖచ్చితంగా ఫైన్ వేయాలి. అది కలెక్టర్ అకౌంట్ గా లేకపోతే ఎవరి అకౌంట్కో ఆ డబ్బులు పోయే విధంగా రిసీట్ కూడా ఒక బుక్ తయారు చేసి ఆ ట్రాక్టర్ తప్పు చేసిన వ్యక్తి మీద చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఏమున్నది ఎంఆర్ఓకో కోర్టుకో పోతే ఆ ఫోన్ ఫైన్ కట్టేస్తున్నాడు, మళ్ళీ యథావిధిగా దొంగతనం చేస్తున్నాడు. కనుక 25,000 రూపాయలు ఆ ట్రాక్టర్ను కోర్టుకు రాస్తూ, ఇంకా అవసరమైతే ఆర్టీఐకి రాసి, లేకపోతే మైనింగ్ రాసి, రకరకాలుగా ఎంఆర్ఓ కూడా రాసి, 4 దిక్కులు రాసి ఆ ట్రాక్టర్ 2 నెలలు 3 నెలలు ఉంచితే ఈ యొక్క దొంగతనం అనేది అరికట్టడం జరుగుతుంది.
కనుక దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మేము కొంతమందిని తప్పు చేసిన వాళ్ళను ఎవరికి రిలేటెడ్ లేకుండా కఠినంగా మేము ఉంటున్నాం. అందరు కూడా దయచేసి కింద ఉన్నటువంటి అధికారులు పంచాయతీ కార్యదర్శితో పాటు పోలీస్, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా అందరం కఠినంగా ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఇప్పుడు పీడీ గారు ఎంపీడీ వరకు ఇన్స్ట్రక్షన్స్ గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయినా గవర్నమెంట్ వర్క్స్.